Hi founders, good evening. మరి ఈరోజు అప్డేట్లు అనేటి ఉదయం నుంచి దాదాపు ఏమీ లేవు. అన్ని గ్రూపులు నిశ్శబ్దంగా ఉన్నాయి. మరి అద్భుతమైన ఫౌండర్స్, ఈసారి విజయం సాధించే ముందు మనం దాని గురించి గొప్పలు చెప్పుకోకూడదు. మేము నిశ్శబ్దంగా పనిచేస్తున్నాము అని చెప్తా ఉన్నారు మన కంపెనీ. మనం ముందు పనిచేసి తర్వాత దాని గురించి మాట్లాడుకుందాం. మొదట దాన్ని పరీక్షించే ముందు 20 ఉత్పత్తుల గురించి మాట్లాడకూడదని మనం నేర్చుకున్నాం. మాటల కంటే చేతలు మిన్నగా ఉండాలి. మరి ఇన్ని రోజులు చాలా మాట్లాడుకున్నాం, కానీ అవి ఇంకా లేట్ అవుతా వస్తూ ఉంది. కాబట్టి ఇప్పుడు సహనంగా, నిశ్శబ్దంగా, మౌనంగా ఉండేది బెటర్. నిజమైన విజయం అంటే మరి వాట్సాప్, ఫేస్బుక్లో గొప్పలు చెప్పుకోవడం కాదు. మనం 20వ మెట్టుకు చేరుకున్నప్పుడు 15వ మెట్టు గురించి మాత్రమే మాట్లాడుకుందాం. మరియు 20 మెట్టు గురించి మాట్లాడేటప్పుడు మనం ఇప్పటికే 25 మెట్టులో ఉండాలన్నమాట. కాబట్టి దాని గురించి మాట్లాడే ముందు విజయం సాధించేలా చూసుకుందాం. నిజానికి మీరు విజయం సాధించినప్పుడు దాని గురించి మాట్లాడాల్సిన అవసరం కూడా ఉండదు. ఎందుకంటే విజయం తనకు తానుగా మాట్లాడుతుంది. ఇప్పుడు యాస్ గారు తిరిగి తెరపైకి రావడంతో విడుదలయ్యే ప్రతి మాట లేదా సమాచారం కేవలం మాట మాత్రమే కాదు, నిజమైనదిగా ఉంటుంది. కాబట్టి రాబోయే ప్రతి దశ చాలా ముఖ్యమైనవి. కాబట్టి వాటిపై దృష్టి పెట్టడం మరియు సిద్ధం కావడం మంచిది. మరి ఇలా ఉంటే బాగుంటుందని నా నమ్మకం. onpassive ఉనికిలోకి రాకుండా ఎవరు ఆపలేరని యాస్ సార్పై మాకు పూర్తి విశ్వాసం ఉంది. ప్రస్తుతం మరి కంపెనీ విజయం 100కి 100% కాదు, 1000% అనేది ఉంది. మా CEO లాంటి మరి CEO నిజంగా ఇప్పటివరకు ఎక్కడ ఉండరన్నమాట. అంటే తన స్వార్థం కోసం కాకుండా ప్రపంచం కోసం వస్తున్నారు. కాబట్టి మనం ఈ మాట అనుకున్నాం. మరి next chapter is not MLM అని చెప్పారు. అంటే onpassive లేదా ఇతర ప్రాజెక్టుకి సంబంధించిన భవిష్యత్ దశ మల్టీ లెవెల్ మార్కెటింగ్ కాదా అంటే ఖచ్చితంగా కాదు అని చెప్పవచ్చు. onpassive యొక్క నెక్స్ట్ చాప్టర్ అనేది MLM ఆధారంగా ఉండదనేది పూర్తిగా స్పష్టం అవుతూ ఉంది. ఎందుకంటే ఆల్ డ్రైవన్ ఎకోసిస్టమ్ అనేది ఒక డిజిటల్ సాస్, అంటే సాఫ్ట్వేర్ యాజ్ ఏ సర్వీస్ ప్లాట్ఫామ్గా రూపొందించబడుతుంది. కాబట్టి multiple tools, automation service, hosting, email marketing ఇలాంటివి అన్నమాట. తర్వాత ప్రోడక్ట్ బేస్డ్ రెవెన్యూ మోడల్, ఇవి వాడే టూల్స్పై ఆధారపడిన ఆదాయం. ఇది క్లాసికల్ MLM కంటే చాలా డిఫరెంట్గా ఉండబోతుంది.
మరియు కేవైసీ అండ్ ప్రొఫైల్ కంప్లీషన్, ఇది రెగ్యులేటరీ సైడ్ని స్ట్రెంగ్తన్ చేయడం. ఎంఎల్ఎం అయితే ఇలాంటి కేవైసీ ప్రాసెస్లు అవసరం ఉండవు. అందుకే మనం మన కంపెనీ పూర్తిగా ఎంఎల్ఎం కాదు అని చెప్తా ఉన్నాం. తర్వాత ఇప్పుడు onpassive ఎగ్జిక్యూషన్ స్టేజ్కి వచ్చింది. ఒక విజనరీ స్థాయిలో ప్లాన్ చేసిన వాళ్ళకి ఇది ఇప్పుడు పర్ఫెక్ట్ టైం. మీరు ఇప్పటికే ముందే ఆలోచించి ప్లాన్ చేసిన వారిలా కనపడుతున్నారు. ఇది మీకోసం నిజంగా పెద్ద రివార్డింగ్ పేజ్ అవుతుంది. కానీ consistent action, brand building and strong నెట్వర్క్పై మనం కంటిన్యూ చేయాలి. ఖచ్చితంగా సిఇఓ గారు ఆ ప్రాసెస్లో అయితే చేస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు onpassive ఎగ్జిక్యూషన్ దశలోకి ప్రవేశించింది. ఇది చిన్న విషయం కాదు. దాదాపు 20 ప్రోడక్ట్స్ అంటే పెద్ద స్కేల్ బిజినెస్కి బేస్మెంట్ రెడీ అయినట్టు చెప్పవచ్చు. మరి మీరు ముందే ప్లాన్ చేసుకున్నట్లు ఖచ్చితంగా కనిపిస్తూ ఉంది. మరి మీ దృష్టి కష్టపడి పనిచేసే మైండ్ సెట్ చూస్తే రివార్డ్ అనేది అందుకోవడం తప్పనిసరి. కాబట్టి ఇప్పుడే మనం స్పష్టతతో జాగ్రత్తగా ముందుకు సాగాలి డియర్ ఫౌండర్స్. కాబట్టి వేరే వేరే ఆలోచన లేకుండా ఇప్పటికి కూడా కొంతమంది కాల్ చేస్తున్నారు, కేసు అంట, ఇంకా దేశాల వైజ్ అగ్రిమెంట్ అంట, ముందుకు వెళ్తుందా వెళ్ళదా, కొత్త మరి వెబ్సైట్ అంటున్నారు. ఇలాంటివి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అవన్నీ కంపెనీకి సంబంధించిన సిఇఓ గారు మరి ఇతర టెక్ టీం వాళ్ళు చూసుకుంటారు. మరి కేసులు లాంటి విషయాలు మన లీగల్ టీం చూసుకుంటుంది. కాబట్టి మనం అంత స్థాయిలో ఆలోచించకుండా మనకైతే వర్క్ ఏదైతే మరి కంపెనీ ఇస్తుందో ఆ వర్క్ పైనే మనం ఆలోచన చేయాలి. కానీ ప్రతి విషయం తెలుసుకుంటూ ఉండాలి, అంతే తప్ప ప్రతిదీ మనకు తెలియాలనేది అయితే లేదు. కాబట్టి ఓకే, మనకు అవసరమైన మేరకు తెలుసుకుందాం, అదే ఇతరులకు కూడా తెలియజెప్పే ప్రయత్నం చేద్దాం, అంతే తప్ప నిరాశ నిస్పృహ అవి దరి చేరనీయకండి. దగ్గరలో గెలిచే అవకాశం ఉంది. మ్యాక్సిమం ఈ మంత్లో ఒక పేమెంట్ తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి అంతవరకు మరి ఓపికగా ఉండి విజయాన్ని పొందగలరని ఆశిస్తూ founders, we are in it to win it. Jai onpassive, Jai ashmufare sir.